కేశినేని నాని టీడీపీని కంగారు పెడుతున్నారా? ఆయన హ్యాండిల్ చేయడం ఎలాగా అన్న టెన్షన్ పార్టీలో పెరుగుతోందా? టీడీపీ నుంచి హిట్ వికెట్ పడుతోందన్న ఆనందం కంటే ఆ వికెట్తో తమకొచ్చే సమస్యల్ని తలుచుకొని వైసీపీ ముఖ్య నేతలు టెన్షన్ పడుతున్నారా? అసలు కేశినేని గురించి వైసీపీ వర్గాల్లో జరుగుతున్న చర్చ ఏంటి? ఆయన మీదున్న అంచనాలేంటి?
Kesineni Nani Vijayawada T D P M P. రెండు వేల పద్నాలుగు రెండు వేల పంతొమ్మిదిలో వరుసగా రెండుసార్లు ఆ పార్టీ నుంచే గెలిచారు. కానీ రెండోసారి గెలిచిన కొద్ది రోజుల తర్వాత నుంచి పార్టీ అధిష్టానంతో ఆయనకు మధ్య గ్యాప్ పెరుగుతూ వస్తుంది. ప్రధానంగా అంతకుముందు ఎలా ఉన్నా పార్టీలో లోకేష్ ప్రాధాన్యం పెరిగాక ఆయనతో నానికి తేడా వచ్చిందన్నది ఇంటర్నల్ టాక్. దీంతో సహజంగానే లోకేష్ నానిని పక్కన పెట్టి ఆయన సోదరుడు చిన్నిని ప్రోత్సహించారట. ఎంపీ సైతం ఎక్కడా తగ్గకుండా తన పరిధిలోని అసెంబ్లీ సెగ్మెంట్స్లో పార్టీ ఇన్ఛార్జీలకు పోటీగా గ్రూపుల్ని ఎంకరేజ్ చేశారు. ఈ క్రమంలోనే తాజాగా తిరువూరు రా కదలిరా సభలో పాల్గొనవద్దని ఆయన్ని చంద్రబాబు ఆదేశించడం, ఆ తర్వాత జరిగిన పరిణామాలతో సైకిల్ దిగేశారు నాని. ఆయన కుమార్తె శ్వేత కూడా కార్పొరేటర్ పదవికి పార్టీకి రాజీనామా చేశారు. ఆ వెంటనే నానితో వైసీపీ నేతలు చర్చలు మొదలుపెట్టారు. పెద్దగా టైం తీసుకోకుండానే వర్కౌట్ అయ్యాయి ఆ చర్చలు. బహుశా అంతకు ముందు నుంచే టచ్లో ఉండటం వల్లే పని తేలికైందన్నది పొలిటికల్ సర్కిల్స్లో వినిపిస్తున్న మాట. ఒక అవగాహనకు వచ్చిన వెంటనే తాడేపల్లిలో ముఖ్యమంత్రి జగన్తో భేటీ అయ్యారు కేశినేని నాని. విజయవాడ వెస్ట్ ఎమ్మెల్యే వెలంపల్లి స్వయంగా డ్రైవ్ చేస్తూ కేశినేనిని క్యాంప్ ఆఫీస్కు తీసుకువచ్చారు. అయోధ్య రామిరెడ్డి, దేవినేని అవినాష్ వంటి ఇతర నేతలు కూడా ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. ఈ మొత్తం ఎపిసోడ్ను గమనిస్తే లోకల్గా నానికి ఉన్న రాజకీయ ప్రాధాన్యత అర్థమవుతుందన్నది పరిశీలకుల మాట. ఇంతవరకు విజయవాడ లోక్సభ స్థానంలో జెండా ఎగురవేయలేకపోయిన వైసీపీ నాని రాకను కీలకంగానే భావిస్తుందట. ఇక్కడ బలంగా ఉన్న కమ్మ సామాజిక వర్గం ఈక్వేషన్ కూడా నాని రాకతో ప్రభావితం చేయవచ్చన్నది వైసీపీ పెద్దల అంచనాగా చెబుతున్నారు. ఆయన్ని ముందు పెట్టి ఈసారి బెజవాడ లోక్సభ సీటులో పాగా వేయాలన్నది ఫ్యాన్ పార్టీ వ్యూహంగా ప్రచారం జరుగుతోంది. అంతవరకు బాగానే ఉన్నా ఇప్పుడు వైసీపీ వర్గాల్లో మరో రకమైన భయం పెరుగుతుందట. దాని గురించే పార్టీ వర్గాల్లో విస్తృత చర్చ జరుగుతుందని అంటున్నారు. పార్టీలోకి తీసుకున్నంత తేలిక ఆయన్ని హ్యాండిల్ చేయలేమేమోనన్న అనుమానం పెరుగుతుందట పార్టీ వర్గాల్లో. ఎంపీకున్న హై టెంపర్ నేచర్ అధిష్టానానికి తలనొప్పిగా మారవచ్చన్న చర్చ జరుగుతుందట వైసీపీ వర్గాల్లో. ఏదున్నా తొందరపడి మాట్లాడటం, బ్యాలెన్స్ లేనితనం వల్ల భవిష్యత్తులో ఇబ్బందులు తప్పవేమోనన్న భయాలే ఎక్కువగా ఉన్నాయట. దీంతో ప్రతిపక్ష పార్టీకి చెందిన సిట్టింగ్ ఎంపీ చేరబోతున్నారన్న ఆనందం కంటే ఆయన్ని ఎలా హ్యాండిల్ చేయాలి, భవిష్యత్తులో ఇబ్బందులు వస్తే పరిస్థితేంటన్న కంగారే ఎక్కువగా ఉన్నాయంటున్నారు అధికార పార్టీ వర్గాలు. స్వతంత్ర భావాలుండి వాటిని నేరుగా వ్యక్తీకరించే వాళ్లతో కష్టమేనన్న టాకుందట పార్టీలో. ఈ క్రమంలోనే ఇప్పటికే రఘురామకృష్ణంరాజుతో ఎదురవుతున్న ఇబ్బందుల్ని గుర్తు చేసుకుంటున్నారట వైసీపీ నేతలు కొందరు. మరి కేశినేని విషయంలో పార్టీ వైఖరి ఎలా ఉంటుంది? చేరాక ఆయన తీరు మారుతుందా లేక అలాగే ఉంటుందా చూడాలంటున్నాయి రాజకీయ వర్గాలు. ప్రజారాజ్యం నుంచి బయటకు వచ్చేటప్పుడు చిరంజీవిని, టీడీపీని వదిలిపెట్టినప్పుడు చంద్రబాబును తిట్టినట్టే రేపు ఏదన్నా తేడా అయితే మన పరిస్థితి అంతేనా అని కూడా చర్చించుకుంటున్నాయట వైసీపీ వర్గాలు.